సో చిరంజీవి విలన్ గా చేస్తున్నారని బయట టాక్, దీనికి మీరేమంటారు? విలన్ గా చేస్తే బాగుంటుందా?
బానే ఉంటుంది. బావుంటుందనే అనుకుంటున్నాను.
ఓకే. స్క్రీన్ మీద చిరంజీవిని విలన్ గా చూ చూడడం ఎలా అనిపిస్తుంది? కొత్తగా అనిపిస్తుందా?
కొత్తగానే ఉంటుంది. అంటే ప్రభాస్‌తో కదా! మళ్ళీ కొంచెం కొత్తగా ఉంటుంది.
యా. స్పిరిట్ మూవీ హీరోయిన్ వచ్చేసి తృప్తి. సో ఆల్రెడీ యానిమల్ మూవీలో సెకండ్ హీరోయిన్ గా చేశారు. సో వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంటుందా?
హ్మ్.
అండ్ కొన్ని ఓకే
బావుంటుందనే తన హైట్‌కి, ప్రభాస్ హైట్‌కి కూడా సెట్ అవుతది. తను కూడా మంచి యాక్టరు. సెట్ అవుతదని అను
ఓకే. సో ఈ మూవీలో కొన్ని లైక్ ఏమైనా రొమాంటిక్ సీన్స్ పెడితే బాగుంటుందా వీళ్ళిద్దరికి?
బావుంటదని అనుకుంటున్నా.
బాగుంటుందా? Okay. Spirit movie shooting start అయ్యింది. సో మూవీకి వస్తే ఆ, పుష్ప టూ మూవీ రికార్డ్స్ ఏమైనా బ్రేక్ చేస్తుందా ఈ మూవీ?
చేస్తదని
అలా ఎలా చెప్పగలరు?
ప్రభాస్ కదండీ యాక్షన్ హీరో.
ఫేక్ న్యూస్‌లు వస్తూ ఉంటాయి చాలా మటికి.
హ్మ్.
అది మనం మూవీ రిలీజ్ అయినా కూడా చెప్పలేం కదా! మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండొచ్చు.
హ్మ్. ఒక హ్మ్.
ఎందుకంటే బిగ్ షాట్ హీరోస్ కాబట్టి మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ chances
ఒకవేళ చేస్తే ఎలా ఉంటదంటారు విలన్ రోల్?
విలన్ రోల్ అంటే మాక్సిమం సెట్ అవ్వదు.
హ్మ్.
కానీ చూడాలి అసలు ఆ కాంబో ఉంటే వస్తే ఎలా ఉంటదని.
హ్మ్. ఒకవేళ చిరంజీవి గారు ఈ సినిమాలో విలన్ రోల్ చేస్తే ప్రభాస్ గారి స్టార్డమ్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా పడతాయి.
ఏం ఎఫెక్ట్?
ఎందుకంటే అది ఇద్దరికీ ఆ విధంగా అయితే సెట్ అవ్వదు.
హ్మ్.
మాక్సిమం ఈయనకి కొంచెం యాక్టింగ్‌లో తగ్గింది. ఏజ్ పరంగా గాని, దేనికి గాని.
చిరంజీవి గారికి.
చిరంజీవి గారికి.
హ్మ్.
అందుకని చెప్పేసి మాక్సిమం ఇద్దరికీ సెట్ అవ్వదు విలన్ కింద.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ప్రభాస్ కొంచెం హైట్ పరంగా చూసుకున్నా, దేని పరంగా చూసుకున్నా కొంచెం ఈక్వల్‌గా ఉండే ఆయనైతే పోటాపోటీగా బావుంటది విలన్ రోల్.
హ్మ్.
చిరంజీవి గారైతే ఆ రోల్‌లో మనం చూడలేము ఖచ్చితంగా.
ఓకే. సో, ఆహ్, చిరంజీవి గారు ఈ సినిమాలో చేస్తే ప్లస్ ఏంటి? మైనస్ ఏంటి?
ప్లస్ అంటే ఆయన ఫ్యాన్స్‌కి బానే ఉంటది.
హ్మ్.
మైనస్ ఏంటంటే ఫ్లాప్ అయిన కాడ నుంచి కూడా ఆయనే టార్గెట్ చేస్తారు కన్ఫర్మ్‌గా.
ఓకే.
చిరంజీవి గారు చేయడం వల్లే పోయింది అన్నట్టుగా ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు.
సో, మీరు ఆహ్, చిరంజీవి గారిని ఒక విలన్ రోల్‌లో ఆహ్, చూడగలరా?
చూడలేము.
హ్మ్.
మాక్సిమం చూడలేం.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక లెజెండ్, ఒక హీరో లెక్కన చేస్తూ విలన్‌గా చేయాలి అంటే ముందు ఫ్యాన్స్ ఒప్పుకోరు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో డైరెక్టర్‌ని ముందు తిడతారు.
హ్మ్.
చెప్పులు దాళ్ళు పడతాయి ఇక.
హ్మ్.
ఎందుకంటే అంత లెజెండ్‌ని ఆ రకంగా విలన్‌గా చూపియాలంటే మేము మేము ఒప్పుకోం.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
సో, మరి ఒకవేళ చిరంజీవి గారు స్పిరిట్ సినిమాలో విలన్‌గా చేస్తే ప్రభాస్ గారి స్టార్డమ్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయా?
అసలు చెయ్యరురా బాబు అంటే మళ్ళీ ఆయన ఆయన మీద ఎందుకు పడిద్ది మళ్ళీ?
హ్మ్.
అసలు చేయరు.
హ్మ్.
చేస్తే ఏమన్నా ఒక రోల్ ఏమన్నా చేస్తారేమో, కనపడతారేమో,
చేస్తే
హ్మ్.
అంతేగాని విలన్‌గా అయితే చేయరు.
హ్మ్.
నాగార్జున గారే చేశారు కదా, చిరంజీవి గారు కూడా మరి అదే లెక్కన ఉండారేమో.
ఏమండి, నాగార్జున గారు వేరు, చిరంజీవి గారు వేరండి. మీరు ఆగండి.
హ్మ్.
ఆ! ఇంకా
సో, మరి ఇప్పుడు చాలామంది అంటున్నారు ఆహ్, విలన్‌గా లేకపోతే ఫాదర్‌గా చేయబోతున్నారు చిరంజీవి గారు స్పిరిట్‌లో అని చెప్పేసి. ఇలా ఫాదర్‌గా చేస్తే బెటరా? విలన్‌గా చేస్తే బెటర్ అంటారా?
ఫాదర్‌గా బెటరే.
హ్మ్.
Is a మంచి రోలే.
హ్మ్.
కాకపోతే ఆ ప్ర ఆహ్, ఫాదర్ ఎవరికి ఫాదర్?
ప్రభాస్ గారికి ఫాదర్.
అది రాంగ్ అది.
హ్మ్.
అది చాలా రాంగ్.
మీకు తెలిసినంత వరకు చెప్పండి. ఎవరు ఫాదర్ అయ్యుండొచ్చు?
ఈ ఎవరైనా ఒక హీరోయిన్ ఫాదర్ అయినా బానే ఉంటది.
ఈ
అది.
సో, ఒకవేళ చిరంజీవి గారు విలన్ రోల్ స్పిరిట్‌లో చేస్తే మరి చిరంజీవి గారికి ఏమైనా మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అసలు చేయరు. అలాంటి క్యారెక్టర్ ఉందంటే ముందు ఒప్పుకోరు. ఎందుకంటే చిరంజీవి ఫ్యాన్స్ ఏ రకంగా ఎలా రెచ్చిపోతారో అందరికీ తెలిసిందే మనకి.
హ్మ్.
చెప్పక్కర్లా.
హ్మ్.
ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతారు. ఇటు చిరంజీవి ఫ్యాన్స్ రియాక్ట్ అవుతారు.
హ్మ్. ఎందు ఈ మధ్యన చాలా మంది హీరోస్ ఆమీర్ ఖాన్ గారు హీరోగా చేసి విలన్‌గా చేసిర్రు. మొన్న నాగార్జున గారు చేసిర్రు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక డిఫరెంట్ జోనర్ టచ్ చేస్తున్నారు కదా! మరి చిరంజీవి గారు చెయ్యకూడదు అని వై?
అంటే చేయకూడదా అంటే ఆయన చేసే దమ్ము ఉండాలా చేయాలంటే అది.
హ్మ్.
ఆ ఈ క్యారెక్టర్‌కి సెట్ అవ్వదు.
హ్మ్.
ఆయన ఒక లెజెండ్. ఆయన ఒక పులి. ఇండస్ట్రీ ఒక సింహం ఆయన.
హ్మ్.
ఇలాంటి విలన్ క్యారెక్టర్‌లు చేయటం ఏందైనా?
సో సందీప్ రెడ్డి కూడా పులిలాగానే రాస్తాడు నెగిటివ్ క్యారెక్టర్.
హ్మ్.
సో అట్లాంటి క్యారెక్టర్ ఉండొచ్చు మరి చిరంజీవి గారికి.
ఎవరికి? ఒప్పుకోడు ముందు.
ఆ.
చెప్తున్నా కదా! ఇప్పుడు టి టికెట్ తీసుకున్న మనం ఆడియన్స్ ఎవరైతే థియేటర్‌లోకెళ్తామో, ఒక విలన్‌గా చిరంజీవి కనపడితే ముందు స్ ప్రభాస్ వచ్చేదాకా కాదు, ముందు థియేటర్ నుంచి బయటకొచ్చేస్తారు.
వీడే టాపిక్ ఇచ్చిండు ఏమో చెప్తా అన్నాడు. మనోడు బిజీ. ఆడే ఇచ్చిండు టాపిక్ మనకి.
ఆ.
చెప్పకూడదు గానీ అమ్మ బూతులు తిడతారు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో.
తండ్రి కొడుకులైతే వాస్తవం. ఆ!